ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సిరీస్ వైజ్గా మనం ఏదైతే వీధి పోట్లకు సంబంధించి, వీధి చూపులకు సంబంధించి, శూలలకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అందులో భాగంగా ఈరోజు మనం ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం వీధి పోటుకు సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకోపోతున్నాం. అయితే ఈ వీధి పోటుకు సంబంధించిన సమాచారంలో ఇంతవరకు మనం తెలుసుకున్నది ఏంటంటే, తూర్పు ఆగ్నేయంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, దక్షిణ ఆగ్నేయం వీధిపోటు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, దక్షిణ నైరుతి ఉంటే ఎలాంటి ఫలితాలు, పడమర నైరుతి, పడమర వాయువ్యము, ఉత్తర వాయువ్యం వరకు ఒక 5-6 ఎపిసోడ్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఫినిషింగ్లో మనకేంటంటే ఈ ఉత్తరానికి సంబంధించిన ఈశాన్యంలో వీధిపోటు చూపు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, దాంతోపాటుగా తూర్పు ఈశాన్యంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వీటికి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇందులో మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మనకు గాయత్రి వాస్తులో వీటికి సంబంధించిన వివరణ ఉంది. అయితే మన పూర్వీకులు అసలు ఒకటే ఒక పాయింట్, ఒక సింగిల్ లైన్లో క్లియర్గా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీధి పోటు అనేది ఇంటికి ఉండకూడదు. It's clear. ఒకవేళ ఉంటే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి అనేది ఆధునిక vastu నిపుణులు పరిశోధన చేసి వాళ్ళు తెలుసుకొని కొన్ని పుస్తక రూపంలో మనకు తెలియజేశారు. మరి ఇది ఎంతవరకు రైట్ ఉంది, రాంగ్ ఉంది అనేది మనం ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. అందులో ఇంకొక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. వీళ్ళు చెప్పిన కాన్సెప్ట్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే ఒకటే ఒక పాయింట్ చెప్తున్నారు, ఇల్లు వాస్తుకు లేకపోతే ప్రభావం తీవ్రంగా ఉంటుంది, ఇల్లు వాస్తుకు ఉంటే ప్రభావం తగ్గుతుంది అని చెప్తున్నారు. సో దీని అంతరార్థం ఏంటంటే, మీరు ఇల్లు కడితే ముందుగా రైట్ వాస్తుతో ఒక proper grammar of instructions, proper of constructions compulsory మీరు ఫాలో అవ్వాల్సిందే. ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఖచ్చితంగా ఒక vastu ప్రొఫెషనల్స్ నుంచి మీరు తీసుకొని ఖచ్చితంగా ఇవన్నీ ఫాలో అవ్వాలనేది ఇక్కడ కండిషన్. సో ఇక్కడ మీరు గమనించండి ఒక్కసారి ఏంటంటే, మనకు ఇది తూర్పు ఈశాన్యం, ఇది ఉత్తర ఈశాన్యం. సో డైరెక్షన్స్ చూస్తే తూర్పు, దక్షిణము, పడమర, వాయువ్యం, ఉత్తరం. ఇది వాయువ్యం, ఉత్తరం. అయితే ఇందులోపల 4 డైరెక్షన్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే east, south, west, north, north north ఈస్ట్లో అంటే ఉత్తర ఈశాన్యంలో వీధి చూపు, వీధి పోటు ఉంటే సార్ మరి తూర్పు ఈశాన్యం, తూర్పు ఈశాన్యపు వీధి చూపు కానీ పోటు కానీ ఉంటే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి? సో ముందుగా ఉత్తర ఈశాన్యం చూస్తే స్త్రీలకు మిక్కిలి శుభప్రదము అన్నారు. యాక్చువల్గా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే సెంటర్ నుంచి రైట్ సైడ్ బయటి నుంచి చూస్తే ఇది మగవాళ్లకు సంబంధించింది, ఎడమవైపు చూస్తే ఆడవాళ్లకు సంబంధించింది. సో మన vastu ఎక్స్పర్ట్స్ అంటే ఆధునిక vastu నిపుణులు చేసింది ఏంటంటే పడమర మొత్తం మగవాళ్ళ కేటాయించేశారు, ఉత్తరం మొత్తం ఆడవాళ్ళ కేటాయించేశారు. It's 100% wrong. ఇది గుర్తుపెట్టుకోండి, చెప్పిన మాట రాసి పెట్టుకోండి మాట. పడమర సెంటర్ నుంచి రైట్ సైడ్ మగవాళ్లకు సంబంధించింది, లెఫ్ట్ సైడ్ ఆడవాళ్లకు సంబంధించింది. ఉత్తరంలో సెంటర్ నుంచి రైట్ సైడ్ అంటే ఉత్తర వాయువ్యంలో మగవాళ్లకు సంబంధించింది, ఉత్తర ఈశాన్యంలో ఆడవాళ్లకు సంబంధించింది. సో ఈ రెండు కరెక్షన్స్ మీరు కంపల్సరీ చేసుకొని మళ్ళీ పరిశోధన చేయాలనేది నా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే మిగిలిన రెండు డైరెక్షన్స్ అయితే ప్రాపర్గా సెట్ చేశారు, ఈ రెండు మాత్రం రాంగ్ ఉన్నాయి. 100% దీన్ని రైట్ చేసుకోండి. అదేవిధంగా తూర్పు ఈశాన్యం అయితే మగవాళ్ళది, తూర్పు ఆగ్నేయం అయితే ఆడవాళ్లకు సంబంధించి ఉంటుంది. ఇక్కడైతే ఇది కరెక్టే ఉంది, ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ఉత్తర ఈశాన్యంలో తగిలితే స్త్రీలకు మిక్కిలి శుభప్రదము అన్నారు. దాంతోపాటుగా సిరి సంపదలకు లోటు ఉండదు. అంటే ఈ వీధి పోటు ఉంటే సిరి సంపదలకు లోటు అసలు ఉండనే ఉండదు అని చెప్పేశారు. కానీ ఇక్కడ కరెక్షన్ ఏంటంటే మీ ఇల్లు ఇట్లా ఉందనుకోండి, ఒక ఎగ్జాంపుల్లో ఇట్లా ఉంది, గేట్ ఇక్కడ ఉంటే ప్రాబ్లం లేదు, గేట్ ఇక్కడ ఉంటే ఫెయిల్ ఆ బిల్డింగ్. ఇది రాసి పెట్టుకోండి. నెక్స్ట్, ఎప్పుడైతే ఈ ఉత్తర ఈశాన్యం తగులుతుందో, అంటే ఆధునిక వాస్తువాలు చెప్పిన పాయింట్స్ ఇవి. అన్యోన్య దంపతులు ఉంటారు, మంచిగా ఉంటారు, అదృష్టం బాగుంటుంది వాళ్ళకు, మంచి గౌరవం ఉంటుంది, సర్వ సుఖాలు ఆ ఇంట్లో వాళ్ళకు దొరుకుతాయి అనేది అక్కడ కాన్సెప్ట్. vastu లేకపోతే మొత్తం రివర్స్, ధనానికి మాత్రం లోటు ఉండదంట. అంటే ఇందు లోపల vastu ప్రకారం ఒకవేళ ఇంటి నిర్మాణం లేదు, ఆ ఇల్లు ఫెయిల్ అయిపోవచ్చు, ఖచ్చితంగా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉంటాయి అనేది వీళ్ళ కాన్సెప్ట్ అన్నమాట. సో నిజంగా మీరు vastu ప్రకారం ఇల్లు కట్టుకోవడం మొట్టమొదటి కాన్సెప్ట్. ఇలాంటి వీధి పోటు ఉంటే ఇక్కడ వరకు స్థలం కట్ చేసి దీన్ని గార్డెనింగ్ చేసుకొని ఇది స్థలం మాత్రమే మీరు ఇల్లు కడితే ఎలాంటి దోషం లేకుండా మీరు నంబర్ 1గా ఉంటారు. ఇవి ఉత్తర ఈశాన్యానికి సంబంధించిన కాన్సెప్ట్స్ వాళ్ళవి. సో ఇప్పుడు మరి ఆధునిక vastu వాళ్ళు తూర్పు ఈశాన్యానికి సంబంధించి ఏం చెప్పారు అది కూడా తెలుసుకుందాం. మొట్టమొదటిగా వాళ్ళు చెప్పింది ఒకటే ఏంటంటే ఇది యజమానిపై, ప్రధాన కుమారుడిపై ఉంటుంది. నెక్స్ట్ ఈ ఇంటి లోపల అంటే ఈ తూర్పు ఈశాన్యపు చూపు ఉండే ఇంటి లోపల ఎవరైతే ఉంటారో కీర్తి, ప్రతిష్టలు, ప్రథమ కుమారుడు, యజమాని వీళ్ళందరూ ఒక టాప్ రేంజ్లో ఉంటారు, మంచి అభివృద్ధి ఉంటుంది, రాజకీయాల్లో ఒక రేంజ్లో ఉంటారు. న్యాయకత్వం వహించడం అంటే రాజకీయాల్లో లేరనుకోండి, న్యాయకత్వం వహించడంలో ఒక టాప్ రేంజ్లో ఉంటారు, గ్రామ పెద్దగా ఉంటారు, అధికారము, గౌరవం ఇవన్నీ కూడా ఉంటాయి. ఆయుర ఆరోగ్యాలు మంచి కలుగుతాయి, మంచి పుత్ర సంతానం ఉంటుంది, ఆధ్యాత్మిక చింతన ఉంటుంది, దైవభక్తి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా, మీరు ఎక్కడ పోయి పని చేసినా, ఎవరి దగ్గర ఉన్నా ఆ ఇంటి నుంచి వెళ్ళిన వ్యక్తికి ఒక మంచి రేంజ్ ఉంటుంది, ఒక నంబర్ 1 స్టేజ్లో వాళ్ళు ఉంటారు. తూర్పు ఈశాన్యం లోపం ఉంటే అంతా రివర్స్. ఈ సింపుల్ మాటకు అర్థం ఏంటంటే, ఒకవేళ ఇక్కడ మీరు గేట్ పెట్టారు, మొత్తం రివర్స్ అయిపోతుంది. సో ముఖ్యమైన ఒక కరెక్షన్ మీరు రాసి పెట్టుకోండి. ఆధునిక vastu వాళ్ళు చేసిన ఒక మేజర్ మిస్టేక్, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నేను ఎక్కడెక్కడైతే నేను తిరిగానో, ఎంతమంది అయితే రాజకీయ నాయకులు పేరు ప్రఖ్యాతలు గాంచిన వ్యక్తుల దగ్గరకు నేను వెళ్ళానో, వాళ్లకు చేసిన ఒక మేజర్ మిస్టేక్ ఏంటంటే, ఎక్కడైతే ఈ వీధి పోటు అనేది ఉందో అక్కడ గేట్ పెట్టడం జరిగింది. తద్వారా ఆ రోడ్ నుంచి నడిచే ప్రతి ఒక్కరి చూపు ఆ ఇంట్లో పడడం వల్ల ఆ ఇంట్లో 100% వాళ్లకు ఎన్నో ఇబ్బందులతో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా నష్టాన్నే చూస్తున్నారు. సో మనకు ఈ రాజకీయ నాయకులు 10 మందికి మంచి చేయాలంటే వాళ్ళు స్ట్రాంగ్ ఉండాలి. వాళ్ళు స్ట్రాంగ్ లేకుండా వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, సార్ మీకు తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం వీధి చూపులు చాలా మంచివి అని చెప్పి, ఆ మంచివి అనే ఒక మాట చెప్పి అసలు వీధి పోట్లకు వీధి చూపులకు గేట్లే పెట్టకూడదు, అలాంటిది వీళ్ళు గేట్లు పెట్టించి ద్వారాలు పెట్టించి డైరెక్ట్ చూపు వాళ్ళ ఇంట్లో పడేలాగా చేసి పెద్ద పెద్ద MP level, MLA level, minister level వాళ్ళ ఇంట్లో కూడా ఇలాంటివి గమనించి చూసినప్పుడు ఎన్నో ఇబ్బందులతో ఆటంకాలతో వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయడం నేను చూశాను. నిజంగా మీరు బాగుండాలని డిసైడ్ అయితే వీధి పోటు కేవలం మన కాంపౌండ్కి మాత్రమే తగలాలి, గేట్లకు తగలకూడదు, డోర్లకు తగలకూడదు. తగిలేలా వెంచరే తయారు చేసి చేస్తున్నారండి మహానుభావులు అని చెప్పాలి. నిజంగా నేను ఎన్నో వీడియోస్లో చెప్పాను, అలా ఉండకూడదు. నెక్స్ట్ ఎపిసోడ్స్లో నిజంగా డైరెక్ట్ రోడ్కి మన డోర్ ఉన్నా మన గేట్ ఉన్నా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, శాస్త్రంలో దీని యొక్క ప్రమాణం ఏం చెప్పారు, ఆధారాలతో నేను మీ ముందు ఇవన్నీ తీసుకొచ్చి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. నిజంగా మా ఛానల్లోని వీడియోస్ అన్నీ మీరు చూస్తూ వెళ్తే, కేవలం చూస్తూ వెళ్తే వాస్తులో మీరు ఒక ప్రొఫెషనల్ అవ్వడం ఖాయం.
సో ఇలాంటి సమాచారం కోసం ఖచ్చితంగా వీక్షిస్తూనే ఉండండి. Okay, thank you.